దిష్టి తీస్తే నీలో ఉన్న ఎంత పెద్ద దయ్యమైనా బయటికి రావాల్సిందే. ఎవరి పేరు చెప్తే కష్టాలు, సమస్యలు, దయ్యాలు పారిపోతాయో ఆమె పేరే కాటేరమ్మ. ఈమెను కొలిచిన వారు చెడిపోయినట్టు చరిత్రలోనే లేదు. అమ్మలగన్న అమ్మ కాటేరమ్మ సాక్షాత్తు కొలువైన ప్రదేశం మర్రి చెట్టులో పుట్టి ఆమెను నమ్ముకొని వచ్చిన వారికి కడుపు కోత లేకుండా చేస్తుంది. కాటేరమ్మ పుట్టిన మర్రి చెట్టుకు 9 వారాలు 9 ముడుపులు కడితే పిల్లలు లేని వారికి పిల్లల్ని, కోరుకున్న కోరికలను ప్రసాదిస్తుంది. అందుకే కాటేరమ్మ గుడికి ఇతర దేశాల నుంచి భక్తులు పరిగెత్తుకుంటూ వస్తున్నారు. నేను చెప్తేనో చూపిస్తేనో నమ్మవలసిన అవసరం లేదు. ఒక్కసారి స్వయంగా మీరే గుడి దగ్గరికి వెళ్ళి చూడండి. ప్రతి భక్తుడి కళ్ళల్లో ఆనందం కనిపిస్తుంది. ఖచ్చితంగా మీలో మీకే నమ్మకం వస్తుంది. ఎన్నో ఏళ్ల నుంచి పిల్లలు లేక అత్తమామలతో, ఊరి జనాలతో సూటిపోటి మాటలు పడుతున్న స్త్రీలు ఇక్కడికి వచ్చి ముడుపులు కట్టాక ఆనందంగా మా కడుపున ఒక బిడ్డ పుట్టిందని సంతోషంగా వెళ్తున్నారు. కష్టాల కోసం భక్తులు కట్టిన ముడుపులు లక్షల్లో ఉన్నాయి. 245 అడుగుల ఎత్తులో 175 అడుగుల వెడల్పులో ప్రపంచంలోనే అతిపెద్ద కాటేరమ్మ విగ్రహాన్ని గుడి దగ్గర నిర్మిస్తున్నారు. బహుశా ప్రపంచంలోనే ఇలాంటి పెద్ద కాటేరమ్మ విగ్రహం ఎక్కడా ఉండదు. ఈ కాటేరమ్మ గుడికి చేరుకోవాలంటే బెంగళూరు సిటీ నుంచి కలహలి రోడ్డులో కబలీపురం అనే గ్రామంలో ఉంటుంది. ఈ గుడి దగ్గరికి గవర్నమెంట్ వారు బస్సు సౌకర్యం కూడా కల్పించారు.
పెళ్లి కాని వాళ్ళకి, పెళ్లి సమస్యలు ఉన్న వారికి, అలాగే పిల్లలు పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టిన వారికి, అలాంటి సమస్యలు ఉన్న వారికి ఇక్కడికి వచ్చి 9 రోజులు 9 వారాలు ముడుపులు అమ్మవారికి చెల్లిస్తే మంచి జరుగుతుందని నమ్మకం.